నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం పెట్టి, మరి నేను అక్క చెల్లెమ్మలకు డబ్బులు ఇచ్చాను, మరి వాళ్ళ ఓట్లు ఎందుకు పడలేదో అంటూ ఏదైతే తమ ఓటమిని కూడా ఆ రకంగా విశ్లేషించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొత్త రాగాన్ని అందుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సాక్షి ఛానల్లో కానీ, సాక్షి పత్రికలో కానీ ఈ రోజున ఈవీఎంల వల్లే మేము ఓడిపోయాము అంటూ ఒక కొత్త రాగాన్ని అయితే కనుక దాన్ని ఒక ప్రచారంగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. మరి ఏమిటి, రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించినప్పుడు ఎక్కడా కూడా ఈవీఎంల ప్రస్తావన తేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున తమ ఓటమికి ఈవీఎంలే కారణం అంటూ ఈ రకమైనటువంటి ప్రచారాన్ని తీసుకోవడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు అది ప్రజా తీర్పు అన్నారు. మరి ఈ రోజున పదకొండు స్థానాలకు పతనం అయిపోయి కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు వస్తే ఈవీఎంలో మతలబు జరిగింది అంటూ పెద్ద ప్రచారాన్ని తీసుకెళ్తా ఉన్నారు. ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలు దేశవ్యాప్తంగా ఉంటే అందులో ఐదు వందల ముప్పై ఎనిమిది చోట్ల ఓట్ల లెక్కింపు సరిగ్గా జరగలేదు, సజావుగా సాగలేదు అనేటువంటి ఒక కొత్త స్లోగాన్ని అందుకున్నారు. ఎలా చూడాలి ఈ రాజకీయాన్ని?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక ప్రధానమైన రాజకీయ సిద్ధాంతం ఒకటి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి గోబెల్స్ అనే ఆయన ఆదర్శం. గోబెల్స్ సిద్ధాంతం ఏంటి అంటే, ఒకే అబద్ధాన్ని వంద సార్లు చెబితే అది నిజంగా భావిస్తారు అనేది గోబెల్స్ సిద్ధాంతం. ఈ గోబెల్స్ ప్రాపగాండా, దీన్ని గోబెల్స్ ప్రాపగాండా అంటారు. ఈ దీని మీద అచంచలమైన విశ్వాసం గల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని ఒకే అబద్ధాన్ని పదే పదే చెప్పటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి ఈ గోబెల్స్ థియరీని ప్రాపగాండా చేయటంలో సక్సెస్ అయ్యాడు. సక్సెస్ అయ్యి అధికారంలోకి వచ్చాడు. ఐదు సంవత్సరాల పాటు అధికారంలో కొనసాగింది అబద్ధాల పునాదుల మీదే. మీకు ఉదాహరణకి చెప్పాలి అంటే, మీకు తిరుమలలో పింక్ డైమండ్ పోయింది అని చెప్పి దాని మీద అది శ్రీకృష్ణదేవరాయలు సమయం కాలంలో ఇచ్చాడు. శ్రీకృష్ణదేవరాయలు ఇచ్చిన ఆ పింక్ డైమండ్ని చంద్రబాబు నాయుడు కొట్టేశాడు అని అక్కడ అప్పుడు వెంకటరమణ దీక్షితులను ఉండేవాడు. ఆయన ఆలయ ప్రధాన అర్చకుడు. ఆయనతోటి ఒకసారి చెప్పించారు, ప్రజలెవరు నమ్మల. ఆ తర్వాత విజయసాయిరెడ్డి చెప్పాడు, ప్రజలు నమ్మల. మళ్ళీ వచ్చి మళ్ళీ వెంకటరమణ దీక్షితులతో చెప్పించారు, ప్రజలు నమ్మల. మళ్ళీ విజయసాయిరెడ్డి చెప్పాడు, ప్రజలు నమ్మల. ఇంకా కంటిన్యూస్గా వైసీపీ సోషల్ మీడియాలో పింక్ డైమండ్ మీద ప్రచారం మొదలుపెట్టారు. ప్రచారం మొదలుపెట్టి పింక్ డైమండ్ ఉన్నది, పింక్ డైమండ్ ఉన్నది, పింక్ డైమండ్ ఉన్నది అని చెప్పి ప్రచారం చేసి ఆ పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు బెడ్రూములో ఉన్నది అని విజయసాయిరెడ్డి ఫైనల్గా చెప్పాడు. అంటే ఎంత సిస్టమేటిక్గా pink diamond pink diamond pink diamond అని చెప్పి ఈ వెధవ తెలివితేటలన్నీ ఉపయోగించి ప్రజలని నమ్మించారు. మరి ఐదు సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పింక్ డైమండ్ అని మరి బయటికి ఎందుకు తీయలేదు? బయటికి తీయకపోగా అదే వెంకటరమణ దీక్షితులు ఎవరైతే ఉన్నాడో వెంకటరమణ దీక్షితులకి జగన్మోహన్ రెడ్డికి అగ్రిమెంట్ ఏంటి అంటే, నేను పింక్ డైమండ్ గురించి చెప్తా, పబ్లిక్లో చంద్రబాబు నాయుడిని బదనాం చేస్తా, నువ్వు అధికారంలోకి రాగానే నన్ను తిరుమల తిరుపతి దేవా దేవస్థానంలో నన్ను ప్రధాన అర్చకుడిగా పెట్టు అనేది అగ్రిమెంట్. జగన్మోహన్ రెడ్డికి వెంకటరమణ దీక్షితులకి జరిగిన అగ్రిమెంట్ అది. అయితే జగన్మోహన్ రెడ్డికి ఏంటి అంటే, ముందర వీడు పనికొస్తాడు కదా, వీడిని అరగదీద్దాం అని చెప్పి అరగదీస్తాడు. అరగదీసిన తర్వాత వాడిని తీసి చెత్తబుట్టలో పడేస్తాడు. ఇది జగన్మోహన్ రెడ్డికి అలవాటు బాగా. చాలా ఇప్పుడు ఇప్పుడు చాలా ఎగ్జాంపుల్స్ చూస్తున్నాంగా. అట్లాగే వెంకటరమణ దీక్షితుల్ని బాగా అరగదీశాడు. ఆ తర్వాత తీసి చెత్తబుట్టలో పడేశాడు. చెత్తబుట్టలో పడేసిన తర్వాత వెంకటరమణ దీక్షితులు వచ్చి ఒక ఐదారు సార్లు ఏడిస్తే అతన్ని తీసి ఆగమశాస్త్ర సలహాదారుడు అని పెట్టాడు. ఆగమశాస్త్ర సలహాదారుడు అంటే అక్కడ చేసేదేమి ఉండదు, అన్నీ ఆగమశాస్త్ర ప్రకారమే జరుగుతూ ఉంటాయి. దానికి వెంకటరమణ దీక్షితులు సలహా ఏం అక్కర్లే. ఆ జీతం ఇస్తున్నా తీసుకోరా పో అన్నాడు. ఇతన్ని ఆ ఇతను ఏదైతే ఆశించాడో ఆ పోస్ట్ ఇవ్వలేదు. దాంతో ఇప్పుడు వెంకటరమణ దీక్షితులు లేదు లేదు పింక్ డైమండ్ తప్పు, అది తప్పు, ఇది తప్పు, అసలు జగన్మోహన్ రెడ్డి ఆలయ పవిత్రతను నాశనం చేశాడు, సర్వ ఇచ్చేశాడు, మొత్తం నాకు మళ్ళీ ప్రధాన అర్చకుడు ఇస్తానని మోసం చేశాడు అని వల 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 ఏడ్చాడు. వెంకటరమణ దీక్షితుల గురించి చెప్తున్నా నేను. అతనంటే ఒకానొక టైములో నాకు చాలా గౌరవం ఉండేది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి విగ్రహం దగ్గర ఉంటాడు, చాలా మంచి వ్యక్తి. అంటే వెంకటేశ్వర స్వామిని మనం రెండు నిమిషాలు ఇట్లా ఒక నిమిషం ఒక నిమిషం కూడా కాదు, లిప్తపాటు చూస్తేనే మన జన్మ ధన్యమైందని భావించే మనం వెంకటేశ్వర స్వామి విగ్రహం దగ్గర తన జీవితకాలం ఉన్నాడు అంటే ఎంత పుణ్యం చేసుకున్నాడో అని చాలా గౌరవించేవాళ్ళం ఆ వెంకటరమణ దీక్షితులకి. ఈ పింక్ డైమండ్ నాటకంతో వెంకటరమణ దీక్షితులు అంటే అసహ్యం పుట్టింది అందరికీ, అందులో నేను కూడా ఉన్నాను. ఇప్పుడు తనకు మళ్ళీ ప్రధాన అర్చకుడు కావాలని అడుగుతున్నాడు అనమాట. ఇంక ఇప్పుడు ఎవరిస్తారు?
అది పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఈ వెంకటరమణ దీక్షితుల్ని వాడుకున్నట్టే అసలు ప్రతి విషయాన్ని, అన్ని విషయాన్ని, పింక్ డైమండ్ విషయాన్ని వాడుకున్నట్టే అన్ని విషయాల్ని వాడుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి ప్రాపగాండాలో ప్రధాన లక్ష్యం. ఈ ప్రాపగాండాలో ప్రధానంగా ఏంటి అంటే ఈవీఎం ద్వారా, ఈవీఎంలని మ్యానిపులేట్ చేయటం ద్వారా మాత్రమే చంద్రబాబు నాయుడు గెలిచాడు అని ఎస్టాబ్లిష్ చేయాలి అని. ఇది ఎలక్షన్లు జరిగిన నెక్స్ట్ డే నుంచే మొదలుపెట్టారు. ఇప్పుడు దాన్ని తారస్థాయికి తీసుకెళ్లారు. దాన్ని ఇంకా కంటిన్యూ చేస్తారు, ఇంకా కంటిన్యూ చేస్తారు. ఎప్పటి వరకు కంటిన్యూ చేస్తారు అంటే ఒక రెండున్నర మూడు సంవత్సరాల వరకు ది ఇదే ఎజెండా ఉంటుంది. అంటే ప్రజలందరికీ చిన్నగా slow poison, slow poison, slow poison ఇచ్చి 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 ఈవీఎంల వల్లే చంద్రబాబు నాయుడు గెలిచాడు అని ప్రజలందరూ అనుకునేలాగా చెయ్యాలి అనేది జగన్మోహన్ రెడ్డి లక్ష్యం. ఆ లక్ష్యానికి అనుగుణంగానే ఈ కొంతమంది విశ్లేషకులు ఉంటారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని మాట్లాడే కొంత బ్యాచ్ ఉంటుంది. ఆ బ్యాచ్ ఇవాళ ఒకడిని ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు వాడిని ఏదో కే ఫ్రాడ్ కేసులో అరెస్ట్ చేశారు. అంటే ఈ సోషల్ మీడియా, వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళందరూ ఇదే టైప్ అనమాట. అంటే సామాజికంగా నేరాలు చేసేవాళ్లే వైసీపీ సోషల్ మీడియాలో ఉన్నారు. వాడికి ఏముంటుంది? వాడికి ఉచ్చం నీచం ఏం తెలుస్తుంది? వాడు అందుకని ఈవీఎంల మీద గెలిచాడు, ఈవీఎంల మీద గెలిచాడు, ఈవీఎంల ఆధారంగా గెలిచాడని ప్రచారం చేసుకుంటూనే ఉంటారన్నమాట. అందుకని తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు ఇవన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటివరకు అప్రమత్తంగానే ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం సోషల్ మీడియాలో కూడా వాళ్ళు చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డిని ఎండగట్టే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, దాష్టీకాలు వీటన్నిటినీ కూడా మర్చిపోకుండా చేస్తున్నారు. అంతవరకు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కూడా చాలా బాగానే పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు అక్రమాలు చేసిన వాడే నేను సాధు జంతువు నేను చెప్పుకుంటుంటే వాడు అక్రమాలు చేసిన వాడిని అక్రమాలు చేశాడని చెప్పటంలో పెద్ద ఇదే ఉంటుంది. అందుకని అది చేస్తూ ఉన్నారు. ఈవీఎంలని మేనేజ్ చేసి చంద్రబాబు నాయుడు గెలిచాడు. మరి పులివెందుల్లో ఎందుకు చేయలేదు జగన్మోహన్ రెడ్డి ఈవీఎంని? కడప పార్లమెంట్లో ఎందుకు చేయలేదు? అసలు యాక్చువల్గా ఈవీఎంని మేనేజ్ చేయాలి అంటే కడప పార్లమెంట్లో చేయాలి, పులివెందుల అసెంబ్లీ సెగ్మెంట్లో చేయాలి. మరి అక్కడ ఎందుకు చేయలేదు జగన్మోహన్ రెడ్డి? నువ్వు సమాధానం చెప్పగలుగుతావా? పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎందుకు గెలిపిస్తారు ఈవీఎంలు మేనేజ్ చేస్తే? ఈవీఎంలని మేనేజ్ చేస్తే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈవీఎంలు మేనేజ్ చేసి గెలిచాడా?
పులివెందుల్లో నువ్వు ఈవీఎంలు మేనేజ్ చేసి గెలిచావా? పులివెందుల్లో వివేకానందరెడ్డి మర్డర్ కేసులో ఏ ఎయిట్గా ఉన్న అవినాష్ రెడ్డి కూడా ఈవీఎంలను మేనేజ్ చేసి గెలిచాడా? వీటన్నిటికీ సమాధానం చెప్పాలి కదా. అసలు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాల్సిన వాడు. ఎందుకు అంటే అక్కడ మూడు వందల ఒక్క పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. మూడు వందల ఒక్క పోలింగ్ స్టేషన్లలో ఒక తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు కూడా చాలా ఎన్నికల్లో ఉండేవాళ్ళు కాదు. ఏం చేసేవాడు తెలుసా వీళ్ళు? ఇప్పుడు కాదు, రాజశేఖర్ రెడ్డి సీఎంగా ఉన్న రాజశేఖర్ రెడ్డి పోటీ చేస్తున్నప్పటి నుంచి వీళ్ళకి అలవాటు ఏంటంటే వాళ్ళని నయానో భయానో లొంగ తీసుకొని తెలుగుదేశం పోలింగ్ ఏజెంట్లు బూతుల్లో లేకుండా చేస్తారు. కానీ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏం జరిగిందో తెలుసా సతీష్ గారు? మూడు వందల ఒక్క పోలింగ్ బూతుల్లో మూడు షిఫ్టుల్లో పనిచేయటానికి దాదాపు వెయ్యి మంది తెలుగుదేశం కార్యకర్తలు ప్రాణాలకి తెగించి నిలబడ్డారు బూతుల్లో. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో తెలుసా? ఇది చూసి భయపడిపోయి ఓటుకి రెండు వేల రూపాయల చొప్పున పంచాడు. ఓటుకి రెండు వేలు పులివెందుల్లో పంచిపెట్టాడు. ఒక దశలో అవినాష్ రెడ్డికి భయం పుట్టింది, ఓడిపోతానేమో భయం పుట్టి అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డికి వేయకపోయినా పర్వాలేదు నాకేయండి అని చెప్పి అతను కొన్ని చోట్ల డబ్బులు పంచిపెట్టాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరూ కూడా క్రెడిబిలిటీ లేని వ్యక్తులు. ఇప్పుడు మరి తమ్ముడు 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 అంటాడు ఈయన, ఆయనేమో అన్న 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 అంటాడు. ఆ అన్నకు ఓటేయకపోయినా పర్లేదు నన్నైతే గెలిపించండి అని మరి అతను అగ్రిమెంట్కి వచ్చాడు తెలుగుదేశం వాళ్ళతోటి. అది ఎక్కడా జరగలేదు. తెలుగుదేశం వాళ్ళు బ్రహ్మాండంగా ఓట్లు సాధించారు అక్కడ. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ దిగజారుడి మనస్తత్వంతో ఉన్న మనుషులు వీళ్ళు ఇదే తరహాలో వాళ్ళు ప్రచారం చేస్తూనే ఉంటారు. ప్రచారం అసలు అసలు మీకు మీకు ఇంకొక ఇదేంటి అంటే ఈ ఈవీఎంల ఈవీఎంల మీద అంటే ఈవీఎంల ప్రభుత్వం ఇది, ఈవీఎంల ప్రభుత్వం ఇది అంటే ఓటేసిన వాళ్ళకి తెలీదా? ఓటేసిన వాళ్ళకి తెలీదా? ఇప్పుడు ఉదాహరణకి పిఠాపురం నియోజకవర్గం తీసుకుందాం. పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan ఏం చెప్పాడంటే, నేను నేను ఖచ్చితంగా గెలుస్తాను, నాకింత మెజారిటీ వస్తుంది అని pawan kalyan చెప్పల. pawan kalyan క్యాంపెయిన్ ఎట్లా ఉంది అంటే, నన్ను గెలిపించండి, లాస్ట్ టైం రెండు చోట్ల ఓడిపోయాను, ఈసారి నన్ను గెలిపించండి, పిఠాపురాన్ని మారుస్తాను నేను. ముప్పై ఆరు పాయింట్లు చెప్పాడు ఆయన. ఈ ముప్పై ఆరు నా ప్రయారిటీ, నేను ఇది చేస్తానన్నాడు, ఆల్రెడీ మొదలుపెట్టాడు, చేస్తున్నాడు. కానీ వైసీపీ నిలబెట్టిన క్యాండిడేటు వంగ గీత ఏం చెప్పింది? నన్ను నన్ను నిలబెట్టకపో నన్ను గెలిపించకపోతే నేను ఈ ఊరు వదిలిపెట్టిపోతానంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? దాదాపుగా మండలానికి వంద కోట్ల చొప్పున మొత్తం డిస్ట్రిబ్యూట్ చేసి ఒక మండలానికి మిథున్ రెడ్డి, ఒక మండలానికి ముద్రగడ పద్మనాభరెడ్డి, ఇట్లా వీళ్ళని పెట్టుకున్నాడు. వీళ్ళని పెట్టి వంద కోట్లు మండలానికి వంద కోట్లు పంచి pawan kalyan ని ఓడించటానికి. మరి ఇంత పకడ్బందీగా ప్లాన్ చేసినా కానీ pawan kalyan గెలిచాడు భారీ మెజార్టీతో.
అది భారీ మెజార్టీతో.
జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, pawan kalyan కాన్ఫిడెంట్గా ప్రచారం చేశాడు ప్రజలను ఆకట్టుకోవటానికి. జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని కొనటానికి ప్రయత్నం చేశాడు. ఎన్నికల్లో పోటీ చేసే ఏ క్యాండిడేట్ అయినా లిస్టు రాసుకుంటాడు. బూతుల వారీగా పోలింగ్ బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏవో పన్నెండు వందల డెబ్బై రెండు ఓట్లు ఉన్నాయి, ఎన్ని పోలైనాయి, టీడీపీకి ఎన్ని వస్తాయి, వైసీపీకి ఎన్ని వస్తాయి అని ఒక అంచనా రాసుకుంటారు. ఈ అంచనా రాసుకున్నప్పుడే వైసీపీ వాళ్ళకి అర్థమైపోయింది మనం గెలవట్లేదు అని. తెలుగుదేశం వాళ్ళకి అర్థమైపోయింది మనం గెలుస్తున్నాము అని. అందుకనే మీరు చూడండి, ఏ వైసీపీ నాయకుడు కూడా పోలింగ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి గొడవ చేయలే, ఎక్సెప్ట్ ఒక త్రీ ఫోర్ కాన్స్టిట్యున్సీస్. పల్నాడు జిల్లా మొత్తం గొడవ చేశారు. పల్నాడు జిల్లాలో M P candidate Jagan M P candidate గొడవ చేశాడు. మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గొడవ చేశాడు. కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మనుషులు గొడవ చేశారు. విశాఖపట్నంలో గొడవ జరిగింది. ధర్మవరంలో గొడవ జరిగింది. అంటే నాలుగైదు చోట్ల గొడవలు జరిగినాయి. తిరుపతిలో గొడవ జరిగింది. తిరుపతి కౌంటింగ్ సెంటర్ దగ్గర చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి గొడవ జరిగింది. ఈ చోట్ల తప్ప మిగిలిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి అర్థమైపోయింది. ఆ లిస్టు ప్రిపేర్ చేసుకున్నప్పుడు మేము ఓడిపోతున్నాము అనేది వాళ్ళకి అర్థమైపోయి వాళ్ళు గమ్మును కూర్చొని ఉన్నారు. ఈవీఎంలని ట్యాంపరింగ్ చేసినట్టయితే నువ్వు అంటే నువ్వు అంటే జగన్మోహన్ రెడ్డి, నువ్వేం చేస్తావంటే నీ క్యాండిడేట్లు, కంటెస్టింగ్ క్యాండిడేట్లు ఉన్నారు కదా, ఆ కంటెస్టింగ్ క్యాండిడేట్లు ఆ రోజు ఏమన్నా డైరీలో రాసుకున్న లెక్కలు తెప్పించుకొని చూసుకో. అందరూ ఓడిపోతున్నట్టే రాసుకున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలకి ఓట్లు పడలేదు. ఇక్కడ ఈవీఎంను బద్దలు కొట్టాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఎందుకు కొట్టాడు? ఓట్లు పట్టలేదని. ఏం చెప్తాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి? అది కమ్మోళ్ళు ఎక్కువ మంది ఉన్న విలేజీ, నాకు ఒక్కోటి కూడా రావట్లేదు, అందుకని వెళ్ళి ఈవీఎం బాల్ కొట్టాను, బద్దలు కొట్టానని చెప్తున్నాడు. నీ కమ్మోళ్ళ ఊ ఊర్లోనే కాదు, రెడ్ల ఊర్లో కూడా నీకు ఓట్లు రాలేదు, చూసుకోపో వెళ్ళి. ఎందుకే లేదు నీకు అంటే కుల ప్రాతిపదికన ఓటు వేయరు. నువ్వు మంచి చేస్తే ఓటేస్తారు, మంచి చేయకపోతే ఓటేయరు.
ఈ లాజిక్లు ఏవి తెలియకుండా మొత్తం నేను అన్ని ఎగ్జాంపుల్స్తో సహా చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి మొత్తం వాళ్ళ పార్టీ వాళ్ళని అడగమను. ఇప్పుడు గుడివాడలో కొడాలి నాని ఎందుకు ఓడిపోయాడు? కొడాలి నాని పిలిచి అడుగు చెప్తాడు. ఈవీఎంలను మేనేజ్ చేయక్కర్లేదు, ఈవీఎంలని మేనేజ్ చేసేది ఉండదు. ఈవీఎంలని మేనేజ్ చేసేది ఉంటే నరేంద్ర మోడీకి సీట్లు ఎందుకు తగ్గుతాయి? వాళ్ళు నాలుగు వందల సీట్లలో గెలుస్తామని చెప్పారు కదా Bjp వాళ్ళు దేశవ్యాప్తంగా, మరి నాలుగు వందలు వచ్చి ఉండేవి కదా. అంటే నరేంద్ర మోడీ ఆయన ఈవీఎంలని ట్యాంపర్ చేయకుండా చంద్రబాబు కోసం చేసి పెడతాడా? ఇవన్నీ కూడా ప్రజలు ఆల్రెడీ ప్రజలకి తెలుసు, ఓట్లేసిన వాళ్లే ప్రజలు కాబట్టి అన్ని విషయాలు అందరికీ చాలా స్పష్టంగా ఉంది. కానీ ఏంటి అంటే ఈ గోబెల్స్ ప్రాపగాండా అలవాటైన జగన్మోహన్ రెడ్డి ఈ పాయింట్ని ఇంతటితోటి వదులుదామని అనుకోవటం లేదు. మొత్తం కూడా దీన్ని బ్రెయిన్ వాష్ చేసే విధంగా దీని మీద కావాలంటే ఒక చాలా అక్రమాస్తులు చాలా ఉన్నాయి కదా, తన లక్ష కోట్లు సంపాదించి సంపాదించిన లక్ష కోట్లలో ఒక వెయ్యి కోట్లు దీని మీద గుప్పిచ్చైనా సరే ప్రజలు మళ్ళీ దీన్ని నిజమా అనే వరకు కూడా ప్రయత్నం చేయటానికే జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తాడు. ఈ ఇంకొక ఎగ్జాంపుల్ అంటే నెల్లూరులో విజయసాయిరెడ్డిని నిలబెట్టాడు కదా, డబ్బులు కుడి చేత్తో ఎడం చేత్తో కూడా పంచాడు కదా. విజయసాయిరెడ్డి వస్తే ఊళ్ళో ఎవరు అతని ప్రచారానికి కూడా రాల, అందరూ కూడా అయిపో అని వెళ్ళిపోయారు. అమ్మ అన్నం పెడతాము, బిర్యానీ ఇస్తాము, మీకు డబ్బులు ఇస్తాము, ఉండండమ్మా ఉండండమ్మా అని బతిలా. ఈ వీడియోలన్నీ ఎప్పుడు వచ్చినాయి చూసారు? ఎలక్షన్లు అయిన తర్వాత కాదు కదా, ఎలక్షన్లకు ముందరే వచ్చినాయి కదా. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి సిద్ధం మీటింగులు పెడితే బ్లూ మ్యాట్ వేసుకొని గ్రీన్ మ్యాట్ వేసుకొని చూపించావు కదా నువ్వు, జనాన్ని అన్నీ తీసుకొచ్చి కట్టు పేస్ట్లో తీసి చూపించావు కదా, నీకు జనం రాలేదు కదా. నీకు జనం రాలేదు, నీ మీటింగులకే జనం రాలేదు, ఎమ్మెల్యేలు వెళ్తే తరిమి తరిమి కొట్టారు. నువ్వు విజయసాయిరెడ్డిని అడుగు, అతని మీటింగులకి ఎవరన్నా జనం వచ్చారా? ఇవన్నీ ఏంటి అంటే ఈవీఎంల మీదకి నెపాన్ని నెట్టేసి తను సేఫ్గా ఉందామని అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. నిన్ను ఓడించింది నువ్వు చేసిన దౌర్జన్యానికి, నువ్వు చేసిన దోపిడీకి, నువ్వు చేసిన అక్రమాలకి, నువ్వు చేసిన అన్యాయాలకి నీకు ప్రజలు శిక్ష విధించారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే ఈవీఎంల పేరుతోటి గోబెల్స్ ప్రచారాన్ని చేసి ప్రజల్ని ఎలాగైనా మభ్యపెట్టైనా సరే వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళ మెదళ్లలో ఈ విషయాన్ని నింపాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాడు. కానీ ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పాలన ఐదేళ్లు చూసినటువంటి ప్రజలు ఈ ప్ర ఈ రకమైనటువంటి గోబెల్స్ ప్రచారాన్ని నమ్మేటువంటి పరిస్థితులు అయితే andhra pradesh లో లేవు అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.